భద్రాచలం ఛత్తీస్గఢ్ అడవుల్లో గిరిజనులు ఇంకా ఈ విధంగా బతుకుతున్నారంటే నమ్మలేకపోతున్నాం. మీరు చూస్తున్న ఈ మాంసం ఆవు మాంసం. ఆవు అని కాదు, నెమలి కానీ జింక కానీ ఏదైనా ఇదే విధంగా కిందన మంట పెట్టి పైన దీన్ని నేలబెడతారు ఆరబెట్టడానికి. దీన్ని జస్ట్ ఇప్పుడే ఒక నాగుపాము కాటేసి వెళ్ళిపోయింది మా అందరి ముందే చూస్తుండగా దాన్ని పట్టుకొని ఉందన్నమాట నొమ్మలు. మేము డ్యూటీకి వెళ్ళే ఏరియాలో కాలువలో దొరికింది ఈ మేక పదిహేను రోజుల కిందట. ఇప్పుడు ఇది పిల్లను పెట్టింది. ఎవరికైతే ఇచ్చామో అతను చాలా హ్యాపీ. ఇతన్ని ఒక ఎలుగుబంటి అయితే దాడి చేసిందంట ఒక పదిహేను సంవత్సరాల కిందట. దానికి అప్పుడు తగిలింది అతనికి ఆ దెబ్బ. అది ఇప్పుడు వచ్చి తగ్గలేదు, అది తగ్గదు కూడా. దంపుడు బియ్యం మనం విని ఉంటాం కానీ ఎప్పుడు కూడా చూసుండం. ఇదే విధంగా వీళ్ళు మిల్లుకి దూరంగా బతుకుతారు కాబట్టి దంపుడు బియ్యం ఈ విధంగా తయారు చేస్తారు. చాలా ప్రోటీన్ బలం ఉన్న ఈ బియ్యం వాళ్ళు ఎన్ని కష్టాలు పడి దంచితే వస్తుందో చూడండి. ఇక్కడ నుంచి మిల్లుకి వెళ్ళాలన్నా సరే దగ్గర దగ్గర పది కిలోమీటర్ల దూరం. ఒక బాతు పన్నెండు పిల్లలు పెట్టింది. ప్రతి ఇంటి దగ్గర బాతు అయితే కామను. ఇప్పుడు కూడా బాతులకు కానీ మేకలకు కానీ అన్నిటికీ కూడా వీళ్ళతో పాటే జ్వరాలు లాంటివి వస్తున్నాయి. అన్నీ కూడా అంతే చాలా విపరీతంగా ఉందన్నమాట, దారుణంగా. ఇలాంటి ఏరియాలో బతకడం ఎంత కష్టమో మీరు చూడండి. అసలు మనం ఇక్కడ పది రోజులు కూడా సర్వే అవ్వలేము. వాళ్ళ ఇంట్లో లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. వాళ్ళ దగ్గర మనలాగా ఫ్రిడ్జ్లు, టీవీలు ఏమీ లేవు. కరెంట్లకి ఫోన్లకి నిజంగానే దూరంగా ఉన్నారు. ఒకసారి చూసినట్లయితే వీళ్ళ దగ్గర చాలా తక్కువ సామాన్లు ఉంటాయి. వీళ్ళందరూ కూడా ఎందుకు ఇలా అయిపోయారంటే నక్సల్ ఎఫెక్టెడ్ ఏరియాస్ అంటారు కదా, ఇది ఒరిజినల్గా నక్సల్ ఎఫెక్టెడ్ ఏరియా. వీళ్ళు వాళ్ళ కింద అణిగమణిగి ఉంటారనమాట. వీళ్ళు గవర్నమెంట్కి కామ్ పని చేయలేరు, అలాగని సర్కార్ నక్సల్కి పని చేయలేరు. జై.